కంపల్స్ చేపట్టడం జరిగింది అసలు చెప్పాలంటే టైం లేదు షార్ట్ టైంలో మీకు ఇంటర్ చేయడం జరిగింది ఇదిగా షెడ్యూల్ కానీ ఇంకా కూడా మీరు ఇంత టైం తక్కువ టైంలో ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేయడం చేసిన నిజంగా మీకు అభినందనీయం ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూనే పోతా ఉన్నాం పద ఆగ ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి మన కల్చరల్ యాక్టివిటీస్ వివిధ స్పోర్ట్స్ అవన్నీ కండక్ట్ చేస్తూ జరుగుతూ ఉంది ఈరోజు కూడా ఈ ట్వంటీ సిక్స్ జనవరి కూడా స్పోర్ట్స్ కండక్ట్ చేయడానికి అసలే టైం లేకుండా మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్తోనే సరిపడి చాలా ఒక్క స్కూల్ కంటే ఒక్క స్కూల్ కూడా కల్చరల్ యాక్టివిటీస్లో స్పోర్ట్స్లో మంచి ప్రదర్శన ఇస్తూ ఉంది అదొకటే కాకుండా అకాడమిక్గా కూడా అకాడమిక్గా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేట్ పాఠశాలలు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం చాలా బ్యాంక్స్ రావడం జరిగింది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ కానీ మంచి మంచి ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్తో పాటు కాబట్టి ఈ విద్యకు ప్రాముఖ్యత ఇస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ఇక అందరికీ ఫస్ట్ స్కూల్ రీ ఓపెనింగ్ రోజే బుక్స్ టెక్స్ట్ బుక్స్ తర్వాత నోట్బుక్స్ తర్వాత యూనిఫామ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది తర్వాత ముఖ్యంగా హాస్టల్స్లో ఉండే పిల్లలకు తర్వాత మధ్యాహ్న స్కూల్లో డేస్ కలర్ పిల్లలకు మధ్యాహ్న భోజన పథకంలో కాస్మేటిక్ చార్జెస్ పెంచి మంచి నాణ్యమైన ప్రభుత్వం ద్వారా అని కూడా మీకు అందరికీ ఒకటే కాకుండా మీకు అందరికీ తెలుసు ఇంటిగ్రేటెడ్ ప్రతి నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ చేసిన ఫలిత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తాము ఇది ఒకటే కాకుండా స్కిల్ యూనివర్సిటీ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మనం కూడా మన నారాయణఖేట్ నియోజకవర్గంలో మనమే జిల్లా లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేసుకోవడం జరిగింది అదొకటే కాకుండా అన్ని స్కూల్స్ అన్ని ఉపాధ్యాయులు అందరూ కూడా మన ఈ తక్షణ స్కూల్లో ఆ రోజు జిల్లా సైన్స్ ఫేర్ కండక్ట్ చేసి సక్సెస్ఫుల్గా సక్సెస్ చేసినందుకు మీకు అందరికీ సభముఖంగా అభినందిస్తామని అని ఎందుకంటే చాలా మంది అప్రిషియేట్ చేసినారు నిజంగా మారుమూల ప్రాంతంలో ఈ సైన్స్ ఫెయిర్ జిల్లా లెవెల్ సైన్స్ ఫెయిర్ ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు మనకు మంచి నారాయణ నియోజకవర్గానికి క్రెడిట్ రావడం జరిగిందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా తర్వాత ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మనం ఈరోజు చూస్తే మనం ఏం బాధపడదు రెగ్యులర్గా ఉండేవైతే చాలా మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తామంటే స్కూల్స్ మన టైం లేనందువల్ల ఏదో రుటీన్ కార్యక్రమాలు కొని చేపట్టడం జరిగింది మీ అందరికీ ఉపాధ్యాయులకు అందరికీ కూడా మీకు ఒక భిన్నవించుకునేది కోరుకునేది ఏంటంటే ఈరోజు డే టు డే లైఫ్లో ఒకరికంటే ఒకరికీగా చాలా కాన్సెప్ట్స్ వచ్చినాయి పాత కాన్సెప్ట్స్ తెలంగాణ బోనాలు కానీ తెలంగాణ కాన్సెప్ట్ ఒకటే కాకుండా వివిధ మోడర్నైజేషన్లో ఉన్నటువంటి మనకు రీసెర్చ్ ఇంట్లో ఫీల్డ్లో ఎన్నో కొత్త ఇన్వెన్షన్స్ రావడం జరిగింది కాబట్టి అటువంటిది కాన్సెప్ట్తో కార్యక్రమాలు రూపొందించాలి అని చెప్పేసి మీకు అందరికీ కూడా మీ దృష్టికి పోతారు మీరు తర్వాత ఇంకా ముఖ్యంగా నా ఇప్పుడే ఎప్పటి కానీ మేము మాట్లాడుకున్నాం ఎందుకంటే ఒక స్పోర్ట్స్ టోటల్ తాలూకా లేదా అన్ని ఈవెంట్స్లో ఇండోర్ అవుట్డోర్స్ గేమ్స్లో ఖచ్చితంగా ఒక స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేసుకోవాలని చెప్పేసి మేము ఇప్పుడు మాట్లాడుకున్నాం త్వరలో వచ్చే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ దాని తర్వాత కానీ మళ్ళీ ఈ స్పోర్ట్స్ ఈవెంట్ కూడా కండక్ట్ చేస్తా చెప్పేసి అన్ని స్కూల్స్కి ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో ముఖ్యంగా కలెక్టర్ గారి ఫండ్స్ ద్వారా కానీ తర్వాత ప్రభుత్వ నిధులతో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చాలా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది గతంలో చాలా గత పది సంవత్సరాల నుండి ఇంకో స్కూల్లో అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఎవరు పట్టించుకున్న ప్రభావ పోలేదు అందుకని ప్రతి ఒక రెసిడెన్షియల్ స్కూల్కి కానీ కష్టూర్మాలకు కానీ ఒక్కొక్క స్కూల్కి మినిమం యాభై యాభై లక్షల రూపాయలు పెట్టి మేమందరం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం అన్ని రంగాల్లో మా ముఖ్యంగా మా నారాయణ కే నియోజకవర్గ విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా అన్నిట్లో పార్టిసిపేట్ చేసి నారాయణ కే నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తూ ఉన్నారని చెప్పేసి మీకు అందరికీ చెప్తాను మళ్ళీ మార్చ్ ఫాస్ట్ ఏదైతే ఉందో దాంట్లో మా జడ్జిలుగా మా పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టడం జరిగింది ఈరోజు ఎందుకో కొన్ని స్కూల్స్ తక్కువ పార్టిసిపేట్ చేయడం జరిగింది అందరు ఈరోజు ఈ మార్చ్ ఫాస్ట్లో పార్టిసిపేట్ చేసిన చాలా బాగా పర్ఫామ్ చేసారు ఆ స్కూల్స్కి అందరికి కూడా నేను సభాముఖంగా మీకు అప్రిసియేషన్ మీకు అందరికీ అభినందిస్తా ఉన్నా చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటాము ఇంకా ముందు ముఖ్యంగా మీరు విద్యలో ఇంకా రాణించి ముందు ముందు మంచి ర్యాంక్స్ సాధించుకోవాలి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం తర్వాత ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ ఈవెంట్స్ తో కానీ ఇతర కల్చరల్ యాక్టివిటీస్ తో కానీ మన జిల్లాలో రాష్ట్రంలోనే పేరు తీసుకొచ్చే విధంగా మీ అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ భూమిస్తా ఉన్నాము ఈరోజు ముఖ్యంగా మనకు వందే మాతరము గీతం ఏర్పాటు చేసి ఒక్క వంద యాభై సంవత్సరాలు కావడం జరిగింది అందుకే ఫుల్ గా ఈరోజు వందే మాతరం గీతాన్ని కూడా ఆలపించడం జరిగింది ఒకసారి మళ్ళీ అందరం వందే మాతరం అనుకుందాం వందే వందే బే వందే వందే మాతరం